యువతని అభినందించిన ముప్పారం పంచాయతీ కార్యదర్శి ఆకారపు సురేష్. ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలో యువత ప్రజల్లో ఓటు హక్కుపై అవగాహన కల్పించే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామ పంచాయతీ కార్యదర్శి ఆకారపు సురేష్ స్వయంగా యువతను కలిసి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాజ్యాంగం మనకు ఇచ్చిన శక్తివంతమైన ఆయుధం ఓటు హక్కు. అసాంఘిక కార్యకలాపాలకు లోనై, డబ్బు లేదా ఇతర ప్రలోభాలకు లొంగి ఓటును దుర్వినియోగం చేయొద్దు. గ్రామీణాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మంచి నాయకుని ఎంచుకొని ఓటు వేయాలి అని యువతకు సూచించారు.
ఓటేద్దాం, డబ్బులు తీసుకోకుండా ఓటేద్దాం.
భారతదేశ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం యొక్క పటిష్టతకు ఆత్మ లాంటిది మనకు భారతదేశ పౌరులకు ఇచ్చినటువంటి ఓటు హక్కు. అలాంటిది ఈ ఓటు హక్కు యొక్క ప్రాముఖ్యతను, ఈ ఓ ఓటు హక్కు ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కాపాడుతుంది అని ఒక ముఖ్యమైన మంచి కాన్సెప్ట్ని తీసుకొని మన ముప్పారం గ్రామం యొక్క యువత ముందుకొచ్చి ముప్పారం యొక్క గ్రామ ప్రజలకు ఓటు చైతన్యం చేస్తూ ఈ ఓటు చైతన్య యాత్ర చేయడం చాలా మంచి శుభసూచకం. ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు మరి ముందు ముందు కూడా యువత చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ సందర్భంగా ముప్పారం గ్రామ యువత అంతా కలిసికట్టుగా కలిసి ఓటు చైతన్య యాత్ర చేపట్టడం చాలా మంచి మంచి సందర్భం. కాబట్టి ముప్పారం యువతను అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ముప్పారం గ్రామం యొక్క యువతను చూసి మిగతా చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇలాగే ఓటర్లను చైతన్యం చేసి మంచి కార్యక్రమాలు చేపట్టాలని అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓటు హక్కు యొక్క ప్రాముఖ్యత, ఈ దేశం ఎలా ఉండాలన్నా, ఈ పరిపాలకులు ఎలా ఉండాలన్నా కూడా మనం వేసే ఓటు బట్టే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా ఓటర్లందరినీ చైతన్యం చేస్తున్నటువంటి ముప్పారం యువత అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.